Audio Jungle.
Welcome to T J nine news. అధిక వడ్డీ బాధలు తాళలేక అడప సతీష్ కుమార్ పురుగుల మందు సేవించి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. కాకినాడ జీజీహెచ్లోని చికిత్స పొందుతూ సతీష్ కుమార్ మరణించాడు. ఈ సందర్భంగా తెలుగు జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దంశెట్టి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, అధిక వడ్డీల పేరుతో ఎవరైనా ఇబ్బందులకు గురి చేస్తే నా దృష్టికి తీసుకురావాలని మీడియా ద్వారా తెలియజేశారు.
ఈరోజు మా తెలుగు జనతా పార్టీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మా పార్టీ కార్యకర్తలతో, కాకినాడకు చెందిన కార్యకర్తలతో ఏర్పాటు చేసిన సమావేశంలో కాకినాడలో అధిక వడ్డీలతో అనేక మంది బలవుతున్నారు. త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇరవై సంవత్సరాల ఒక మహిళ, మ్యారేజ్ కాని మహిళ లక్ష రూపాయల బాలిక బాకీకి చనిపోయిందని మా దృష్టికి రావడం జరిగింది. అలాగే త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ ఏరియాలోనే అడప కనక సతీష్ కుమార్ ఒక ఇద్దరు పిల్లలు, భార్య ఉన్న వ్యక్తి ఆటో తోలుకుంటూ జీవనం సాగిస్తూ ఒక వ్యక్తి దగ్గర లక్ష రూపాయలు పది రూపాయల వడ్డీకి తీసుకుంటే తను అలాగే అది ఎవరంటే అండి బుద్ధాల రాంబాబు గారని, బుద్ధాల రత్న ధనరత్న కుమారి గారు, వీళ్ళిద్దరూ టార్చర్ పెట్టేస్తుంటే మన సోమవారం అతను పురుగుల మందు తాగి పెద్ద హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. అతను అక్కడ వైద్యం జరుగుతూ నిన్న చనిపోవడం జరిగిందండి. దీన్ని బట్టి చూస్తుంటే కాకినాడలో ఏ విధంగా ఉంది, పది రూపాయల వడ్డీ వ్యాపారస్తులు దాదాపుగా కాకినాడలో సగం మంది ఉండి చాలా మంది చనిపోవడానికి కారకులు అవుతున్నారు. దాని మీద పోలీస్ యంత్రాంగం దృష్టి పెట్టాలి, రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టాలి, కాకినాడలో ఉన్న నాయకులు దృష్టి పెట్టాలి. ఇదేంటండి లక్ష రూపాయలు ఇస్తే లక్ష రూపాయలు మళ్ళీ తెచ్చిపోవడమా? త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ ఏరియాలో అప్పుడే లక్ష రూపాయలు బాకీకి ఇద్దరు చనిపోవడం జరిగింది. అంటే వడ్డీ వ్యాపారస్తులు పది రూపాయలు, పదిహేను, ఇరవై రూపాయలు వడ్డీ వ్యాపారస్తులు ఏ విధంగా టార్చర్ పెడుతున్నారో దీన్ని బట్టి చూస్తుంటే తెలుస్తుంది. దీని మీద కాకినాడ జిల్లా ఎస్పీ గారు అలాగే మన త్రీ టౌన్ సీఐ గారు స్పందించి ఇమీడియట్లీగా బుద్ధాల రాంబాబు గారి పైన, బుద్ధాల ధనరత్న కుమారి గారి మీద త్రీ not six case పెట్టడం జరిగింది. ఇలాగే ఎవరైనా సరే ఈ కాకినాడలో కానీ పరిసర ప్రాంతాల్లో అధిక వడ్డీలు అధిక వడ్డీలు చేసేసి అధిక వడ్డీలు వ్యాపారస్తుల ద్వారాగా అణిచివేత గురవుతుంటే, వాళ్ళ టార్చర్ పెడుతుంటే ఖచ్చితంగా మా తెలుగు జనతా పార్టీ కేంద్ర కార్యాలయానికి వస్తే వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం చేస్తాం. ఏ విధంగా చేస్తామంటే ఎవరు ఏ విధంగా టార్చర్ పెడుతున్నారో సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్తాం, పోలీస్ డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకెళ్తాం. మీరు వెళ్ళకపోతే మాత్రం లక్ష రూపాయలకి పది లక్షల రూపాయలకి ప్రాణాలు తీసుకోవద్దు. మీ వెనకాల భార్య పిల్లలు ఉన్నారు, భార్య పిల్లలు ఏమైపోతారు? పది రూపాయల వడ్డీకి యా చేశారు. ఎంతకీ ఈ సతీష్ కుమార్ చనిపోయిన దానికి లక్ష రూపాయలు అంటే కేవలం లక్ష రూపాయలు పది రూపాయల వడ్డీకి. ఈ పది రూపాయల వడ్డీకి రత్న సతీష్ కుమార్ టార్చర్కి, బుద్ధల రాంబాబు టార్చర్కి భరించలేక, అలాగే రత్నకుమారి గారి టార్చర్ భరించలేక ఇరవై రోజుల కిందట అలాగే సతీష్ కుమార్ కూతురు మెచ్యూరిటీ ఫంక్షన్ ఇరవై రోజులు అయిందంటండి. అయ్యి ఇరవై రోజుల్లో మెచ్యూరిటీ ఫంక్షన్ డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు మాకు ఇవ్వలేదు అని ఈ రత్నకుమారి అలాగే ఈ బుద్ధాల రాంబాబు నానా టార్చర్ పెడుతుంటే ఇమీడియట్లీగా పాపం మందు తాగి చనిపోవడం జరిగింది. ఇలాగ కాకినాడలో ఎవరైనా సరే ఇబ్బందులు ఉంటే, ఏమంటే ఇబ్బందులు ఉంటే తమ పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళండి. ఆ పోలీస్ స్టేషన్లో మిమ్మల్ని కానీ స్పందించకపోతే మా తెలుగు జనతా పార్టీ కేంద్ర కార్యాలయానికి రండి. మేము ఖచ్చితంగా సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి మీ బాధలు చక్కబెట్టే వ్యవహారం మేమైతే చేయగలుగుతాం. అంతే తప్ప కానీ వెనకాల భార్య పిల్లలను, వెనకాల కుటుంబం ఉంటుంది. ఒక లక్ష రూపాయలకి రెండు లక్షల రూపాయలకి పురుగుల మందు తాగి చనిపోవటం అది ధర్మం కాదు. దయచేసి ఈ విధంగా టార్చర్ పెట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరు వడ్డీ వ్యాపారులకి ఇదే చెప్తున్నాం. మేము మేము మా పార్టీ తరఫున కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఎవరైనా సరే రెండు రూపాయలు మూడు రూపాయలు వడ్డీకి చేయాలి తప్ప పది రూపాయలు పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు అయితే ఏ విధంగా కడతారు? వాళ్ళ రక్తాలు తాగిన కాకపోతే దేనికి మీరందరూ కూడా. అందుకని కాకినాడ జిల్లా ఎస్పీ గారు దీని మీద స్పందించి కాకినాడ జిల్లాలోనే కాదు ఎక్కడైనా సరే అధిక వడ్డీలతోటి ఆత్మహత్య చేసుకునవద్దు. ఎవరైనా సరే తమ బాధలుంటే సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్తే ఆ అధికారులు ఖచ్చితంగా ఈ మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి బలవంతం సాగులు చే చేసుకోవద్దని ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నానండి. కాకినాడ జిల్లాలో జరిగిన ఈ అన్యాయానికి మీరందరూ స్పందించి ఖచ్చితంగా ఆయన వాళ్ళ మీద అయితే త్రీ టౌన్ సిఐ గారు త్రీ not six case పెట్టడం జరిగింది బుద్దాల రాంబాబు గారి మీద, అలాగే బుద్దాల ధనరత్న కుమారి మీద కూడా పెట్టడం జరిగింది. ఇలాంటి వ్యవహారాలు ఎక్కడ జరిగినా మనం ముందుండి పోరాటం చేయవలసిన బాధ్యత పేదల పార్టీ అయిన తెలుగు జనతా పార్టీ చేస్తుందని ఈ రోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్.